Audio Jungle.
ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, మార్వాడి వాళ్ళు, గుజరాత్ వాళ్ళు, రాజస్థానీ వాళ్ళు మరో బ్రిటిష్ను తలపించే విధంగా వ్యాపారం కోసమని తెలంగాణలో చొరబడి అన్ని రంగాలలో వారు ముందుకొచ్చి మా మా పొట్టను కొడుతున్నారు, మా జీవనోపాధి కోల్పోయేటట్టు చేస్తూ ఉన్నారు. మా జీవనోపాధిని రక్షించుకోవడం కోసం మరి మార్వాడి వాళ్ళను అన్ని రంగాలల్లో ఈ రంగంలో ఉన్నారు, ఈ రంగంలో లేరు అనే విధంగా తెలంగాణ మరో ఉద్యమాన్ని తలపిస్తే తప్ప బ్రతకలేని పరిస్థితి విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘీయులు, విశ్వకర్మ బిడ్డలు. ఈ యువత మరి ఉపాధి కోల్పోయి యువతకు గవర్నమెంట్ ఉద్యోగాలు లేక ఉపాధి లేక వాళ్ళు దయనీయ స్థితిలో మరో దానికి దారితీస్తూ మరి విశ్వబ్రాహ్మణులు విశ్వకర్మలు ఆత్మహత్యకు పాల్పడే విధంగా ఉన్నది ఈ రాజస్థానీ వాళ్ళు, గుజరాతీ వాళ్ళు. మరి వాళ్ళు తెచ్చే మాలు ఔరేక్ మాలు లెక్క ఏది చూసినా అది సెకండ్ క్వాలిటీ. దయచేసి కస్టమర్లు అర్థం చేసుకొని మా వ్యాపారవేత్తలకు, లోకల్ ఉన్న వ్యాపారవేత్తలు ఎందుకు అంటే వాళ్ళు సముచితంగా దాని తగ్గ ధర తీసుకుంటారు. ఎందుకంటే తెల్లార్లైతే వాళ్ళ ముఖం వీళ్ళు, వీళ్ళ ముఖం వాళ్ళు చూసే విధంగా ఉంటుంది. మన వ్యాపారవేత్తలకు మోసం చేసే విధానం రాదు, మన వ్యాపారవేత్తలకు అన్యాయం చేసే విధానం రాదు. దయచేసి మన కార్మికులందరూ, మన విశ్వబ్రహ్మ విశ్వబ్రాహ్మణ కార్మికులందరూ మన అనుకునే వ్యాపారం చేసే వాళ్ళ దగ్గరికి పోవాలి, వాళ్ళను మనం రక్షించుకోవాలి, వ్యాపారం వాళ్ళ దగ్గరనే మనం కొనసాగించాలి. మన మన వృత్తిని కాపాడుకోలేకపోతున్నాం. వాళ్ళ ద్వారా వాళ్ళు వ్యాపారం అని వచ్చి రంగాలలో కరల్ కలర్లో కానీ, మన విశ్వబ్రాహ్మణుల కార్పెంటర్ వృత్తిలో కానీ వాళ్ళు ఇంటీరియర్ డిజైన్ అని చెప్పి మా పొట్టను కొడుతూ ఉన్నారు. వాళ్ళు ఇక్కడి నుంచి దయచేసి వాళ్ళను మరో ఉద్యమాన్ని, తెలంగాణ ఉద్యమాన్ని తలపించే విధంగా మనం పోరాటం చేస్తే తప్ప మనకు బ్రతుకు తెరువు లేదు. వాళ్ళను వెనక్కి పంపిస్తేనే మనం బ్రతుకు కొనసాగిస్తాం. యువతను మన ముందు తరానికి, యువతరానికి మనం ఇది పంపిస్తే తప్ప ఇప్పుడు ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు. మనం చేసుకొని బతకడానికి మన వృత్తిని, మన కుల వృత్తిని నమ్ముకొని ఉద్యోగాల రకంగా దాన్ని చేసుకొని బతికితే బాగుంటుంది. కార్యక్రమానికి పూర్తిగా మద్దతిస్తూ మా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘీయులందరూ షాపులు బంద్ చేసి సంఘీభావం తెలుపటకు విశ్వబ్రాహ్మణ సోదరులందరూ సిద్ధంగా ఉన్నాం.
గవర్నమెంట్కి మా విన్నపము, మేము ఈ మార్వాడి వాళ్ళ వల్ల, ఈ అలాగే ఈ రాజస్థాన్ వల్ల, ఈ బీహారు మన తెలంగాణకు రావడం జరిగింది. వాళ్ళ వల్ల మాకు జీవనోపాధి కోల్పోతున్నాము. దయచేసి గవర్నమెంట్ మేము నా విన్నపం ఏంటంటే వాళ్ళని బిజినెస్ చేసుకోకుండా మమ్మల్ని ఇక్కడ బతకనివ్వండి. మా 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 తెలంగాణలో మా మమ్మల్ని ఇక్కడ బతకనివ్వండి. వాళ్ళు ఎక్కడ నుండో వచ్చి ఇక్కడ మా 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 అన్ని కొల్లగొడుతున్నారు. Go back, go back, go back.
మార్వాడి గో బ్యాక్ అనే నినాదం మేరకు, రాష్ట్ర నాయకుల మేరకు రా- జమ్మికుంటలో శ్రీ విశ్వకర్మ కార్పెంటర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున రేపు కార్పెంటర్ సోదరులందరూ బంద్ కార్యక్రమం నిర్వహించుకొని, స్వచ్ఛందంగా షాపులు బంద్ చేసి, వర్క్ బంద్ చేసి ఈ కార్యక్రమానికి మద్దతు ఇస్తున్నామని తెలుపుతున్నాం. జై విశ్వకర్మ!
జై జై.